హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel. అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలి అని కోరుకుంటాను ఫ్రెండ్స్. టుడే వీడియోలో అయితే మాఘమాసం మూడవ మంగళవారం రోజు మేము జరుపుకున్న పూజా విధానాన్ని అయితే చెప్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా మేమైతే పౌర్ణమి రోజే పూజను జరుపుకోవాలి అనుకున్నాము. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మాకైతే వీలు కాలేదు. మూడవ మంగళవారం జరిపాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే దేవుడి రూమ్లోని దేవుడికి ఉపయోగించే సామాగ్రిని అంతటిని డిష్ డ్రాప్స్ అలాగే పీతాంబరి వేసి క్లీన్ చేసి ఉంచుకుంటాను ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం ద్వారా పూజ తొందరగా అవుతుంది. నెక్స్ట్ అయితే మనము కురాటమ్మలోని వడిబియ్యాన్ని తీసి వాటిని వండి నైవేద్యం చేసిన తర్వాత మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో వేసిన దక్షిణ, అలాగే అమ్మవారికి ఉంచిన కడెము, హారము, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు, దక్షిణ, వడిబియ్యం అన్నీ బయటికి తీయాలి. ఇది వన్ ఇయర్ పాటు ఎలాంటి చెక్కు చెదరకుండా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ రైస్ అయితే. వీటిని మనము ఆ అమ్మవారి పుట్టినరోజు magapounami కాబట్టి ఆ రోజు తీసి మనము వండి నైవేద్యం పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్. మేమైతే నెక్స్ట్ టెంపుల్ వెళ్ళడం కోసం అయితే ఈ పడిబత్తెము, టెంకాయలు, సాల్ట్ అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాము. మా ఇంటి పద్ధతి ప్రకారం అమ్మవారికి మేమైతే ఏ ఏ వంటలను రెడీ చేయాలో వాటిని అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కురాటమ్మలోని రైస్ని తీసి బాగా క్లీన్ చేసి నీరు బయటికి అంటే కాలువలో వెళ్లకుండా ఒక బకెట్లో వంపేసుకొని అందులో డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని నేనైతే అందాజు నీళ్ళు అయితే పెట్టేసాను. అందులో కొద్దిగా రాక్ సాల్ట్ అలాగే బెల్లం వేసి మనం నైవేద్యం కోసం రైస్ని అయితే వండుకోవాలి. ఇందులో కొలత నేను చూడండి ఫ్రెండ్స్, నేను రెండు వేలు కొద్దిగా మునిగే లోపలికి వాటర్ వేసుకుని అయితే వండేసుకున్నాను. కరెక్ట్గా రైస్కి వాటర్ అయితే సరిపోయాయి. ఇలా మనం వండి నైవేద్యం పెట్టుకోవడం వల్ల భారతాల పౌర్ణమి రోజు అమ్మవారి పుట్టినరోజు కాబట్టి అమ్మవారి అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది. నెక్స్ట్ గుగ్గుల కోసం అలసందలు అయితే నేను నైట్ అయితే నానబెట్టేసుకున్నాను. వాటిని అయితే నెక్స్ట్ స్టవ్ మీద వాటిని పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కురాటమ్మను క్లీన్ చేసుకొని అందులో కడియము, హారం అయితే నేను డిష్ డ్రాప్స్, పితాంబరి వేసి క్లీన్ చేసుకున్నాను. పోలేల కోసం అంటే భక్ష్యాల కోసం రవ్వనైతే బాగా ఉడికించి పెట్టేసుకున్నాను. పచ్చిపులుసు కోసం ఒక బ్రింజాల్ని బాగా కాల్చి చింతపండు అంతా పిండేసుకొని అందులో సాల్టు, కారము, పసుపు, నువ్వుల పొడి, కాల్చిన బ్రింజాల్ని తీసి అందులో మిక్స్ చేసి పచ్చిపులుసుని అయితే రెడీ చేసి ఒకవైపు పప్పు, ఇంకొక సైడ్ అయితే బ్రింజాల్ కర్రీని అయితే పెట్టేశాను. ఆ వర్క్ అక్కడ జరుగుతుండగా ఇక్కడ నేనైతే అమ్మవారి కోసం మళ్ళీ మనము సంక్రాంతి పండుగ రోజు తెచ్చుకున్న కొత్త బియ్యం అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని అయితే మనం వడి బియ్యం కలుపుకొని మనము కురాటమ్మలో వడి నింపుకోవాలి. మనము సున్నం పెట్టి నూనె రాసి సూర్యచంద్రులను వేసి గంధము పసుపు కుంకుమతో బొట్టు పెట్టి మనమైతే పూజించాలి ఈరోజు అయితే. ఇవైతే రవ్వ పోలేలు ఇలా తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒక టిప్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ కోసిన చేయితోనైతే మనము మైదా పిండి అయితే కలుపుకోకూడదు. అలా అయితే మనకి భక్ష్యాలు అనేవి సరిగా రావు. ఇక్కడైతే వడిబియ్యం కోసం అన్నీ రెడీ చేసేసాను. చీర సారే నైవేద్యం పెట్టి అమ్మవారికి కురాటమ్మలో వడిబియ్యం నింపి పూజనైతే స్టార్ట్ చేసేసాను. అన్నీ సమకూర్చిన తర్వాత యథాస్థానంలో ఉంచి పూజించాను ఫ్రెండ్స్. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని మేమైతే మా ఇంటికి నియర్గా ఉన్న ఎల్లమ్మదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈరోజు భారతాల పౌర్ణమి రోజు, అమ్మవారు పుట్టినరోజు కాబట్టి ఈరోజు పూజ ఎంతో విశేషంగా జరుగుతుంది టెంపుల్లో అయితే. ఈ విధంగా అన్ని ధూపదీప నైవేద్యాలతో పూజ జరిపి అయితే మేమైతే టెంపుల్కి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను పచ్చిగా ఉల్లిపాయ వంకాయ ఎందుకు ఉంచానంటే అమ్మవారికి పచ్చిగా ఉంచినవి చాలా ఇష్టం అంట. మనం నైవేద్యం చేసినా కూడా మళ్ళీ మనము పచ్చి వంకాయలను ఉల్లిపాయలను నైవేద్యంలో ఉంచితే చాలా మంచిది. ఇక్కడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎల్లమ్మదేవి టెంపుల్ దగ్గర ఇది పరశురామ స్వామి విగ్రహము. ఇది పచ్చని పొలాల నడుమ ఒక గట్టు పైన అయితే అమ్మవారు వెలిసింది ఫ్రెండ్స్ రాయచూర్లో. రాయచూర్లో మాఘమాసం సమ్మర్ కాబట్టి ఈ చెరువు కొద్దిగా ఖాళీగానే ఉంటుంది. ఈ గట్టు పైన అయితే ఈ టెంపుల్ వెలిసింది. మూడవ మంగళవారం అయినప్పటికీ భక్తులు అయితే చాలా బాగా కిక్కిరిసిపోతున్నారు ఫ్రెండ్స్. పౌర్ణమి రోజు ఎక్కువగా ఉంటారు అనుకున్నాను నేను. ఎప్పుడు ఎప్పుడు పౌర్ణమికే వచ్చేవాళ్ళం. ఈ సంవత్సరం ఏదో తెలియని లోటు, పిల్లలు మా వెంట రాలేనందుకు మేమైతే పరశురాముల స్వామి వారికి ఎల్లమ్మ దేవికి టెంకాయలు సమర్పించి నెక్స్ట్ పంచనాగుల దగ్గరికి వచ్చి పూజను కంప్లీట్ చేసాము. ఈ గట్టు పైననే అన్నీ వెలసాయి. ఇది ఒక పొలంలో వెలిసిన టెంపుల్. నెక్స్ట్ అయితే ఈరోజు పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే మేము లంచ్ చేసి ఇంటికి బయలుదేరాము. ఈ గట్టు మీద నిల్చుని అయితే నేనైతే ఈ రౌండ్ ఆఫ్ వ్యూ అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ తక్కువ ఉన్నాయి, ఎందుకంటే కొద్దిగా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ చెరువు ఖాళీగా ఉంది. ఇది వర్షాకాలంలో అయితే చెరువు ఫుల్గా వాటర్ ఉంటాయి. మాఘమాసంలో అమ్మవారి పుట్టినరోజు ఇక్కడ ఘనంగా పూజలు జరుపుతారు. ఇక్కడ చాలా వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ టెంట్లు అలా వేసి అమ్మవారికి పొంగళ్ళు సమర్పించి నైవేద్యం సమర్పించి వాళ్ళ మొక్కులను అయితే తీర్చుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ చాలా బాగా ఉన్నాయి. ఈ చెట్ల కింద కూర్చొని మనం లంచ్ చేయవచ్చు, మనం పూజించవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ మేము లంచ్ కోసం అయితే ఇక్కడ మా హస్బెండ్ మిర్చి తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి నేను వ్యూ చూపిస్తాను. ఒక జాతర లాగా ఇక్కడ నుంచి అన్ని షాపులు అయితే గట్టు మీద నుంచి కిందకి లైన్గా ఉంటాయి. ఈ రాయచూర్ ప్రాంతం మొత్తం గట్టు ప్రాంతం కాబట్టి చలికాలం చలి ఎక్కువగానే ఉంటుంది. ఎండాకాలం థర్మల్ ప్లాంట్ నియర్గా ఉంది కాబట్టి వేసవికాలం స్టార్ట్ కాకముందే వేడి మాత్రం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ గట్టు మీద ఇలా కూర్చొని పూజ చేసిన తర్వాత భోజనం చేసి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఉండి నిద్రించి పూజ జరుపుకోవాలన్న వాళ్ళు ఆ రోజు అక్కడే ఉండి పూజ జరుపుతారు ఫ్రెండ్స్. మనము ఇప్పుడైతే కిందికి వచ్చేసాం గట్టు నుంచి. ఇక్కడైతే భోజనం కంప్లీట్ చేసుకొని మేమైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక విశేషమైన దాని గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టెంపుల్ నుంచి వచ్చే దారిలో ఒక రాళ్ళ గుట్ట అయితే ఉంటుంది. అక్కడ మనం వచ్చామనే దానికి గుర్తుగా మనము క్రిస్టల్స్ని అయితే కలెక్ట్ చేసి అక్కడ వేసి వెళ్ళాలి. మీకు ఆ రాశి అనేది ఎంత పెద్దగా ఉందో అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను రాళ్ళు ఎక్కడున్నాయా అని వెతుకుతున్నాను. లంచ్ అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి రివిజన్స్ ఉండడం ద్వారా పిల్లలు అయితే రాలేకపోయారు. అటు ఇటు చూసి నేను ఒక ఎయిట్ క్రిస్టల్స్ని అయితే కలెక్ట్ చేశాను. వీటిని వేసి మేము వచ్చాము, మళ్ళీ టెంపుల్కి వస్తామనే దానికి గుర్తు ఇక్కడైతే ఒక రాశి ఉంటుంది. ఇప్పుడు నేనైతే మీకు అది చూపిస్తాను. వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆడపడుచుకు ఒడిబియ్యం పోసిన వీడియో కూడా చాలామంది వ్యూస్ చూశారు. Thank you for the supporting. మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. పొలాలన్నీ చూడండి ఎండిపోయాయి. ఎందుకంటే ఇది ఆకులు రాలే కాలం కాబట్టి ఇప్పుడు పొలాలు నాట్లు అనేది వేయరు కాబట్టి ఇప్పుడు ఈ పొలాలన్నీ ఇలా ఒట్టిగా ఎండిపోయినట్లు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ కొండ ప్రాంతాలు అయితే మీరు చూడొచ్చు. ఈ కొండ ప్రాంతాల నడుమ, ఈ గట్ల నడుమ, ఈ చేలలో అయితే ఈ టెంపుల్ అయితే వెలిసింది. మనమైతే ఇప్పుడు ఆ రాశి దగ్గరికి వెళ్తున్నాము. రాశి దగ్గరికి వెళ్ళి ఆ రాశి ఎంత గుట్టగా ఉంటుంది, ఎందుకు అక్కడ రాళ్ళు వేసి నమస్కరిస్తారు అనేది అయితే చూద్దాం ఫ్రెండ్స్. మేము కూడా రాళ్ళు వేసి నమస్కరించి ఇంటికైతే బయలుదేరాము. ఇప్పుడు వెళ్దాం అక్కడికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద గుట్టగా అయితే తయారైంది. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ రాశిలో రాళ్ళు వేసి నమస్కరించి ఇక్కడ స్టాప్ చేసి ద్వారానికి నమస్కరించి మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది, ఎల్లమ్మదేవి అనుగ్రహం అని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఇక్కడ మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. తిరిగి ఇంటికి వచ్చేసేసి అన్ని బాక్సెస్ అయితే క్లీన్ చేశాను. Thank you for watching.